బాగా ట్రెండింగ్లో ఉన్నది mango ice cream. దాన్నైతే నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. నేనైతే ఒక ఫ్రెష్గా ఉన్న మామిడికాయని ఇట్లాగా పైన వరకే చిన్నగా అలా కోసుకొని దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేసాను. ఇలా మిక్సీ జార్లో అయితే కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో నేనైతే కాగబెట్టుకొని ఇట్లా రెండు టూ స్పూన్స్ వేసుకొని ఆ మ్యాంగో గుజ్జు అలాగే పంచదార వేసి ఇట్లా మిక్సీకి అయితే పట్టించేసాను. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. ఈ లోపల నేనైతే బాదం పప్పు, జీడిపప్పు అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా మిక్సీకి వేసుకుని దాంట్లో కలిపేసుకొని మొత్తం అయితే ఈ మ్యాంగోలోకి అంతా పెట్టేసి నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా నైట్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే తీసి దీన్ని అయితే కట్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే వేరే లెవెల్, అంత బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగా వస్తుంది. మా ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే పెట్టడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. ఈ లోపల మీరు కూడా ఇలా చూసేసి mango ice cream తినేసేయండి. మేము కూడా తినడానికి వెళ్తున్నాం.
Birine.